Amrutha clinic, Kurichedu road, Darsi. దర్శిలో కంటి డాక్టర్ చే నిర్వహించబడుతున్న ఏకైక హాస్పిటల్. వైద్య వృత్తిలో విశేష అనుభవం గల doctor T Padmaja, MBBS MS ophthalmology కంటి వైద్య నిపుణులు, ఆంధ్ర మెడికల్ కాలేజీ, వైజాగ్. మా వద్ద కంటికి సంబంధించిన అన్ని రకములైన సమస్యలకు అధునాతనమైన వైద్య పరికరాలతో వైద్యం చేయబడును. శుక్లములకు కుట్లు లేకుండా కంటిలో అద్దం అమర్చే ఆపరేషన్ అతి తక్కువ ధరకే చేయబడును.
Mana Darsi varthalu ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు సమర్పిస్తున్నది మీ గంగిశెట్టి రామస్వామి. దర్శి సమీపంలోని ముండ్లమూరు మండలం పులిపాడు గ్రామం వద్ద ఈరోజు శనివారం రాత్రి 7 గంటల సమయంలో టాప్ లోడ్తో వెళ్తున్న బొగ్గుల లారీ రోడ్డు ప్రక్కనున్న చెట్ల కొమ్మలకు తగలటంతో బలమైన చెట్ల కొమ్మలు విరిగి R&B రోడ్డుపై పడిపోవటం జరిగింది. అలాగే ఇదే లారీ రోడ్డు ప్రక్కనున్న విద్యుత్ స్తంభాలను కూడా ఢీకొనటంతో విద్యుత్ వైర్లు కూడా తెగిపోవటంతో విద్యుత్ సరఫరాకు అంతరాయం ఏర్పడిపోయింది. ఇదే సమయంలో దర్శి నియోజకవర్గ TDP incharge doctor Gottipati Lakshmi Pulipadu వద్దకు చేరుకొని ఈ సంఘటన జరిగిన తీరును పరిశీలించి వెంటనే కరెంటు ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్కు, పోలీస్ అధికారులకు ఫోన్ చేయడంతో పోలీసులు, విద్యుత్ శాఖ అధికారులు హుటాహుటిన అక్కడికి చేరుకొని సమస్య పరిష్కరించే చర్యలు వేగవంతంగా చేపట్టారు. ఎస్ఐ నాగరాజు ఆధ్వర్యంలో చెట్ల కొమ్మల్ని రోడ్డు ప్రక్కకు తొలగించారు. ట్రాఫిక్ క్లియర్ చేశారు. కరెంటు ఈఈ శ్రీనివాసరావు ఆదేశాలతో కరెంటు వైర్లను సరిచేసి సరిగ్గా ఒక గంట వ్యవధిలోనే పులిపాడుకు సంబంధిత గ్రామాలకు విద్యుత్ సరఫరా ఇవ్వటం చకచకా జరిగాయి. డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి చర్యల పట్ల సమాచారం తెలిసిన ప్రజలు హర్షం వ్యక్తం చేశారు.
సంబంధం ఎందుకన్నా అసలు?
దిశ వాళ్ళకి పోయాయి రా. ఏ దోమ అడ్డం లేవు, అర్థం కాలే నీకు?
నీ తలకాయ చెట్టు తగులుకుంటే నీ తగులుకుందా?
ఆ చెట్టు పడితే ఈ చెట్టు ఎందుకు?
చెట్టు తగులుకుంది.
నాకు కాదు, ఆ కొమ్మ ఆమె రావటం అది కాదు, అల్లదిగో ఆ చెట్టు, అదిగో మల్లారి గారు కొంచెం. ఈ తీగ మీకు అర్థం కాదు. అది లోడ్ బండి కదా, ఆ కొమ్మ బండికి వచ్చిందిగా.